Hi friends, welcome back to our channel Srinu Roja Vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మన పండగ, మా క్రిస్మస్ పండగ అయితే దగ్గరకు వస్తుంది కదా, అందుకని చెప్పేసి నిన్నటి రోజునైతే లైటింగ్ తీసుకొద్దాం అయితే వెళ్ళాము గుంటూరు. ఇంకా అదేవిధంగా మా ఆయన అయితే లైటింగ్ వేస్తా ఉన్నాడు. ఎంతవరకు వచ్చింది?
నాకు మటుకు వచ్చింది కొద్దిగా ఈ పక్క తిస్తే
ఇంక ఈ విధంగా అయితే రౌండ్గా అయితే వేసుకుంటా వస్తున్నాడు అండి. ఇంకా కరెంట్ లైటింగ్ వేసినప్పుడు చూడాలా ఎలాగుండిద్ది అనేది. సరిపోద్దా బా రౌండ్?
రౌండ్ రాబోవచ్చు అనుకుంటున్నాను నేను.
సరిపోదా?
సరిపోయి
సరిపోద్ది. ఇంకెంత ఉంది కొంచెం.
కొద్దిగా అటు వచ్చింది అంతే. నేను మేత మొత్తానికి ఎత్తుపెట్టుకోదు.
సరిపోద్ది. అదేవిధంగా మా అక్షయ్ వచ్చేసి స్నానం చేసి సైలెంట్గా కూర్చున్నాడు.
దారి కూడా ఇప్పుడే కట్టేయాలండి. ఇంకా నాకు తెల్లారితే మళ్ళీ ఏదో పని ఉండేది, మళ్ళీ అందుకని చెప్పి ఇప్పుడే లైన్ చేస్తున్నా.
స్టార్కి దేవాలిగా లైటింగ్ బిగించావా?
సూర్యారు ఒకటే తక్కువైంది. రోజా పిల్లలు పడతారు. రోజా ఏం చేస్తున్నావు?
ఏంటిది మమ్మీ ఇది?
రోజా రోజా పిల్లలు పడతాడు, ఒకసారి చూడు, పిల్లలు పడిపో చూడు, అర్థమైందా?
చెప్పు. APPLE
రోజా పిల్లలు పడతాడు, పిల్లలు పడతాడు చూడు ఒకసారి.
apple.
పడుకో పడుకో
ఇంకేం రాస్తున్నావు? అదేంటిది? AU.
NGO apple.
అది యాపిల్ ఎందుకయ్యా? ఐదు నోట్లో పెట్టుకున్నాం పెన్సిల్ తీ. ఏం చున్నీ వేసావా? బొచ్చుని వేసి జాంకాయ తింటా హోంవర్క్ రాస్తున్నావా? Very good girl. Adarsh hi. Hi.
రోజా హాయ్.
సరేనండి, మా ఆయన అయితే డెకరేషన్ చేయడం అయితే అయిపోయిందంట. వావ్, అంతవరకే వచ్చిందా?
ఎంతటికి వచ్చింది?
ఆహా,
చెట్టు రాలేదు. సరే చూద్దాం రేపు పొద్దున్న ఇంతవరకు ఏదైనా మెండుగా ఉన్నట్టుంది ఇటానా సరిపోద్ది అనుకుంటున్నాను
ఫాస్ట్ పెట్టు లైటింగ్ కొంచెం.
ఫాస్ట్గానా. అదండి సంవత్సరం మొత్తం ఒకసారి పండగ పండగ మనకు వచ్చేది. ఆ పండగ మనకి సంక్రాంతి, క్రిస్మస్ పండుగ, సంక్రాంతి పండుగ వస్తుంది. ఇక్కడైతే ఎక్కువ సంక్రాంతి పండుగ జరుపుతారు, క్రిస్మస్ పండుగ జరపరు. అందుకని చెప్పి ఎక్కువ నేను గబక్కన సంక్రాంతి వచ్చింది అనుకోబాకండి.
చూసారు కదా, మా ఇంటికి ఇప్పుడు కళ వచ్చినట్టుంది ఈ లైటింగ్ వేసాకే. పండగ కళ అంటే ఎంతే ఉండిద్దండి. మా అక్షయ్ వచ్చేసి చూడండి, లైటింగ్ చూసి ఎలా నవ్వుతున్నాడు. లైటా? ఇంకా ఆదర్శ వచ్చేసి డ్యాన్స్ చేస్తున్నాడు లైటింగ్ చూసి. బో కళ్ళు జిగలు జిగలు మాటని.
సరే
చూసారు కదా ఎంత బాగుందో, అసలు చాలా బాగుంది లైటింగ్ అయితే.
పండగ అన్నిట్లో ఇదేనండి నెంబర్ 1 పండుగ అయితే. జనవరి కూడా అంత ఉండదు క్రిస్మస్ పండుగ అంటే, ఎందుకంటే మన ఏ ప్రభు యేసుక్రీస్తు జన్మించిన రోజు కాబట్టి అదే మనకు పండగ రోజు అంటారు. ఏమనుకోబాకుండా నేనైతే పనికి పోయి వచ్చానట్టున్నాను, నేను సీన్ ఎట్టున్నాను అనుకున్నారా? గడ్డ చేసుకోవడానికి పోయి మన పండగ చిరు చేపించుకుందాం అనుకున్నాను, కుదరట్లేదు, పనికి పోతా నాకు.
ముద్దు పెడతా.
సరేనే, ముద్దు పెడతావా? నేను ఎట్టున్నాక నా కూతురు ముద్దు పెట్టిందంటండి.
అబ్బో లైటింగ్ వేసాడని చెప్పేసి వాళ్ళ డాడీకి వాళ్ళ కూతురు ముద్దు పెడతా ఉందండి. ఇంతేనండి మా చిన్న చిన్న ఫ్యామిలీలో చిన్న చిన్న ఆనందాలు.
అబ్బా ఇంకా చూడండి, ఇంకా ఇంకా అబ్బా ముద్దు
చూసారు కదా ఎంత బాగుందో. మా ఇంటికి అయితే ఇప్పుడు కాంతి అయితే వచ్చేసింది. ఇంక ఇదే విధంగా ఇంకా స్టార్ కట్టాలండి. ఇంకా స్టార్కి వచ్చేసి లైటింగ్ ఏమైంది,
రెంచి ఇవ్వట్లేదండి లోపల. అది ఒక్క బల్బు అయితే బిగిటి ఇంకా ఎంత అయిపోయింది. ఆ బల్బు బిగించేసి స్టార్ట్ కట్టాను, ఇంకా అయిపోయింది.
ఇంట్లో పనులంతా అయిపోయినాయండి. ఇంక వంట చేసేసాను, పిల్లలకైతే అన్నం కూడా పెట్టేసాను. ఇంకేముందండి, ఇంకా ఇదే ఇంకా లైటింగ్ వేసుకొని మనతో మన సబ్స్క్రైబర్లు మొత్తంతో కలుద్దాం అని చెప్పేసి ఇంక ఈ విధంగా అయితే మీ ముందుకు వచ్చాము. హాయ్ చెప్పాదర్శ్. లైట్ వేసావా? లైటింగ్ వేసావా? అబ్బో బాగుంది కదా లైటింగ్, బాగుంది. ఏనా హోంవర్క్ రాయటం అయిపోయిందా? కిందకి వచ్చా? మాట్లాడు. హోంవర్క్ రాయటం అయిపోయిందా నీకు? లైటింగ్ అయితే వేయటం అయితే అయిపోయిందండి మొత్తం అయితే. చూసారు కదా ఎంత ఎంత బాగా వేసాడు మా ఆయన వచ్చేసి. ఇంకా అదే విధంగా నేను మా ఆయన అయితే ఫ్రెష్ అయిపోయాము. ఈరోజు కాకరకాయల కారం చేశానండి. ఇంక నిన్నైతే వస్తూ వస్తూ గుంటూరులో కాకరకాయలు తీసుకొచ్చాను. ఇంకా వాటిని అయితే కారం చేశాను. ఇంకా వీడియో తీద్దామంటే ఇంకో ఫస్ట్ ఒకసారి వీడియో తీసే కదండి, అందుకని చెప్పేసి కాకరకాయల కారం అయితే వీడియో తీయలేదు. ఇంకా ఎలా ఉందని చూసేయండి మళ్ళీ. ఇందాక అంటే కాకరకాయల కారం చేశాను, చాలా బాగుంది కదా. ఇంకా అదేవిధంగా అన్నం కూడా వండేసానండి వేడివేడిగా అన్నం. ఇంకా అలానే పొద్దునైతే పిల్లలకి క్యారెట్ ఇప్పుడు చేసానండి. అదేవిధంగా పచ్చడి. ఏంటిది మా
నువ్వు చేసావు కరెక్ట్. ఇప్పుడు
మా పిల్లలు అయితే టీవీ చూస్తూ ఉన్నారు. ఏందమ్మా? బాగున్నామా, నువ్వు బాగున్నావా? ఏమైంది?
టీవీ కొట్టబోతున్నాడు ఆ పళ్ళని తీసుకొని.
అరా
అమ్మా రోజా
ఏంది ఆదర్శ్? బాబాయా? ఏమైంది కెమెరా నాకు అట్లా?
సబ్స్క్రైబ్ ఇంకా
అవునా, బాయ్ బాయ్.
ఇప్పుడు కాదనేది.
అలానే మక్ష వచ్చేసి నేను వంట చేస్తుంటే ఎప్పుడైనా వంటకాడ నన్ను వచ్చి డిస్టర్బ్ చేస్తూ ఉంటాడు, అస్సలు కొనడండి ఈ అబ్బాయి అయితే. అక్షయ్ హాయ్ అమ్మా. అక్షయ్ ఏయ్ హాయ్ హాయ్. సరేనండి, ఫస్ట్ అయితే పాపం మా ఆయన పొద్దున పనికి వెళ్ళొచ్చాడు, ఇంకా అందుకని చెప్పేసి ముందు అయితే మా ఆయనకు అన్నం వడ్డిచ్చేస్తాను. ఏంటిది మా?
పచ్చి తుట్టున్నా పచ్చి. బాబాయ్ బాయ్.
బాయ్.
సరే అండి, రోజు అయితే మన కోసం అయితే కాకరకాయల ఫ్రై కర్రీ కదండి, ఫ్రై అయితే చేసినంత కాకరకాయల ఫ్రైనా. సరే చూద్దాం రుచి అయితే ఏ విధంగా ఉందనేది. నేనైతే ఇప్పుడే పనికి పోయి వచ్చింది. ఇంకా అయితే బయట అయితే లైటింగ్ వేసి చూపించాను కదా మీకు లైటింగ్ అనేది. మరి చెప్పే కదా సంవత్సరానికి ఒకసారి మన పండుగ వచ్చేదని. మరి ఆ పండుగ కూడా మనం సంతోషంగా జరుపుకోవాలంటే మనం అంత సంతోషంగా ఉంటే అంత సంతోషంగా జరుపుకుంటాం కాబట్టి అందుకని చెప్పి ఇంకా మనమైతే ఈరోజు అయితే లైటింగ్ పెట్టాను. ఇంకా స్టార్ అయితే తీసుకొచ్చాను కాబట్టి ఇంకా కుదరలేదండి నాకు పెడతానికి. రేపు ఈ నైట్ పూట అయింది కాబట్టి ఇంకా పైకి ఎక్కాలి, ఇంటి మీదకి ఎక్కాలి కాబట్టి ఎందుకని చెప్పి రేపు పొద్దున కూడా దాన్ని కూడా వైర్లు బిగి చేసుకొని స్టార్కి ఒకసారి పైన కడతాను. ఇంకా రేపు నైట్ చూపిస్తాను మీకు అయితే కాంతి అనేది మొత్తం అంతా మీకు ఏ విధంగా అనేది బయట లైటింగ్ కానీ మొత్తం స్టార్ కానీ. ఇంకా షాపింగ్ మాల్కి వెళ్ళాలంటే పండగ దగ్గరకు వచ్చే లోపల ఇంకా మళ్ళీ నాకు కుదరదండి, నాకు కొత్త దగ్గరకు వచ్చిందని చెప్పే కదా. పిల్లలకి అందరూ బట్టలు తీసుకురావాలి నేను అదేవిధంగా.
ఇదిగో కింద కూర్చోండి.
మరి ఏదో పని అంటా ఉండదు నాకు.
ఆదేశ్ కింద కూర్చో.
ఇంకా రేపు పొద్దున పని కోసం మళ్ళీ దూరాడుకోపోతున్నాను ఏ పని అనేది.
ఆదేశ్ కింద కూర్చో.
అందుకని చెప్పి ఇగో రోజైతే కాకరకాయలు ఫ్రై చేసింది రోజు అయితే మటుకి కర్రీ కాకుండా.
ఆశ దండ చెప్పు.
చెప్పా సీత,
నీదేం కర్రీ?
నీదేం కర్రీ? క్యారెట్ ఫ్రైయా? క్యారెట్ ఫ్రై బిస్కెట్ కూడా వేసుకున్నా టచింగ్కే. సరే అండి, ఆదర్శ్ కూడా చూడండి, క్యారెట్ ఫ్రై బిస్కెట్ వేసుకున్నాడు. మళ్ళీ వస్తా. మీరు బాగున్నారా?
దీని ఎట్టుందా? కాకరాల కారం చాలా సింపుల్ టేస్టీ కర్రీ అండి. ఇంకా కూరలు ఎప్పుడు తినబుద్ధి కానప్పుడు ఇలా కాకరాల కారం చేసుకుని తింటే చాలా బాగుంటుంది.
బాగుంది.
బాగుందా? నేను ఫస్ట్లో వీడియో ఒకటి తీసాను కాకరాల కారం, అందుకని చెప్పేసి ఈరోజు వీడియో తీయలేదు. ఇంకా అలానే ఇంకా ఈడున్నాడు కదండి, ఇంక ఈయన పెట్టుకుని మిషన్ అయితే కుట్టుకుంటా ఉన్నాను పొద్దున్న నుంచి. ఇంక ఈ లోపు అయితే మా ఆయన చేసాడు, ఇంక ఇంట్లో పనులన్నీ చేసేసుకున్నాను. ఈడైతే ఇప్పుడు కిందకి దిగాలని ఏడుస్తున్నాడు. హాయ్ అమ్మా, ఎప్పుడు కింద దిగటమే. ఓ మా అబ్బాయి పళ్ళు వస్తున్నాయి అనుకుంటున్నాడు. పళ్ళు వస్తున్నాయి నీకు? రావట్లేదా? ఈ అబ్బాయికి అయితే సందకాడ పెట్టేసానండి. ఇంకా అందుకు చిన్నపిల్లడు కదా ఇంకొన్నాడు అని చెప్పేసి సందకాడ పెట్టాను. వాడు చూడండి ఎలా గుద్దుకుంటున్నాడు. గుద్దుకో గుద్దుకో.
పిల్లలకి పుట్టంగా పుట్టతోనే అసలు ఎంత తెలివి పెరిగిద్దో, ఎంత కోపం చూడండి. అసలు తలకాయ ఎలా గుద్దుకున్నాడు అంటే దబి దివి దబి దివి అని కొట్టుకుంటా ఉన్నాడు. ఇంక నేనైతే ఇంక ఏళ్ళతో పడేసి నేను మధ్యాహ్నం ఎప్పుడో తిన్నాను. ఇంక నేను కూడా కాకరకాయల ఫ్రై ఎలా ఉందని చూసేద్దాం. కారం కాకరకాయల కారం అయితే టేస్ట్ చాలా బాగుందండి. ఇంకా అదేవిధంగా పండగ వస్తుంది కదా, ఇంక ఇంట్లో పనులన్నీ ఎక్కడే ఉన్నాయండి. పైన ఉన్నాయి కదా సామాన్లన్నీ కడిగేసేయాలా ఫస్ట్. సామాను కడిగేసినాక ఇంకా దుప్పట్లు అవన్నీ ఉతుక్కోవాలి శుభ్రంగా, నవరు అవన్నీ ఉతికేసుకోవాలండి. చెప్పా కదా ఇంక మా ఆయన వచ్చేసేమో పాపం చేలో పనులే సరిపోతుంది అందుకని చెప్పేసి ఇంకొకదాన్ని అయిపోయాను. అయినప్పటికి కూడా ఇంకెలా కొట్ట చేసుకోవాలండి. ఇప్పుడు దాకా చూసారు కదండి, ఇంకా భోజనం చేయటం అయితే అయిపోయింది. ఇంకా మా ఆయన వచ్చేసి పిల్లలందరూ తినేశారు. ఇంకా ఎక్కడో అక్కడ నిద్రపోతూ ఉన్నారండి. ఇంకా వాళ్ళని ఫ్రెష్ అప్ చేసి ఇంకా రెడీ చేసి పక్కేసి చేసాక ఇప్పుడు దాకా టైం పట్టింది. ఇంకా వాళ్ళైతే నిద్రపోతూ ఉన్నారు. ఇంకా మా ఇంటి ముందుకైతే ఇంకా లైటింగ్ వేసాక చాలా కళ వచ్చిందండి. ఇంకా లైటింగ్ మా ఇంటి ముందు ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఇంకా ఏమన్నా రెసిపీలు చేయాలనేది కామెంట్ చేయండి. తప్పకుండా నేను ట్రై చేస్తాను కూడా. ఇప్పుడు నేను చాలామంది చెప్తూనే ఉన్నానండి. ఇంకా అలా అయితే ట్రై చేస్తూ ఉంటాను. సరేనా, మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని వీడియోల కోసం మమ్మల్ని సపోర్ట్ చేయండి, మమ్మల్ని ఇంకా ప్రోత్సహించండి. ఇంకా సరేనా, ఇప్పుడిప్పుడే కదండి వీడియోలోకి వస్తుంది, చూస్తూ ఉన్నారు కదా మమ్మల్ని, మా జర్నీ మా వ్యవహారం అంతా చూస్తూ ఉన్నారు కదా. కొంతమంది గిట్టే వాళ్ళు ఉంటారు, కొంతమంది గిట్టని వాళ్ళు ఉంటారు. ఇంకా మనం గిట్టిన వాళ్ళ గురించి చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఇంకా మనల్ని మెచ్చుకున్న వాళ్ళకి మనే అది 100 రెట్లు బలం అండి. ఇంకా నెగిటివ్ కామెంట్లు అంటారా, ఇంకా 1000 రెట్లు బాధ అనిపించినా కూడా పెట్టే ఒక కామెంట్ మంచి కామెంట్కే మాకు సంతోషం అంతా ఎంత కదండి. ఇంకా మా ఆయన అయితే చెప్పే పని లేదు, అంత సంతోషిస్తాడండి. ఇంకా చెప్పేది ఏం లేదండి. సరేనా, మా వీడియోలు కానీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం మమ్మల్ని సపోర్ట్ చేయండి. అంతవరకు thank you, bye bye.